హల్లెలూయా పాడేదం, ప్రభు నిన్ను కొనియాడేదం. హల్లెలూయా పాడేదం, ప్రభు నిన్ను కొనియాడేదం. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తించెదం, ప్రభువా నిన్ను మేం కొనియాడెదం. హల్లెలూయా పాడేదం, ప్రభు నిన్ను కొనియాడెదం. ఎంతమంది అండి హల్లెలూయా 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 ఉమ్, అని కొనియాడుతూ ఎప్పుడు కూడా అన్ని వేళల యందు ఉమ్, కూడా మన ప్రభువుని మరి మరి ఉమ్, ఆయన స్వాస్థ్యంగా మనల్ని ఎంచుకున్నందుకు ఎంతమంది మరి ప్రభువుని స్తుతిస్తున్నారు? అన్ని వేళల్లో నాయన కష్టము, సుఖము, బాధలు, మరణం వంటి వ్యాధులు మరి ఎన్ని ఉన్నా కూడా, లేమి ఉన్నా, ఉమ్, శత్రుత్వం ఉన్నా, పగ ఉన్నా, ద్వేషం ఉన్నా, ఓ మా మీద తండ్రి ప్రభు మమ్మల్ని కాచి కాపాడుతున్న తండ్రి, నీ కృపలో మమ్మల్ని అందరినీ కూడా ఇంత భద్రంగా దాచి ఉంచావా అని చెప్పేసి మనం అందరం కూడా ప్రభు సన్నిధిలోనికి పరిగెడుతూ మరి ఉమ్, ఆదివారము మరి ప్రత్యేకంగా ప్రభువును మనం మరి ధ్యానించుకుంటాం. ఎందుకంటే ఆ రోజు ఆయన మనకేమిచ్చారండి? పునరుత్థారణ అనే ప్రభు యొక్క ఉమ్, మరి ఆయన యొక్క శక్తి ఎందులో ఉంది అనేది మనకు తెలిపారు. మిగతా లోకమునకు ఏంటి, ఎందుకని పరిగెత్తుతారు, ఉమ్, ఏమిటి ఆదివారము అని అని అనుకుంటూ ఉంటారు. కానీ మనం అందరం కూడా మరి ఒకప్పుడు మనలో లేని ఉమ్, ఆ జీవము, ఆ శక్తిని మనం ఆపాదించుకొనుచు మరి ప్రభు కోసమే పరిగెడుతూ ఉంటాం. ఎందుకంటే నిత్యము కూడా మనము ఆయన యందు బేరీజు వేసుకోవాలి. మన ఆలోచనలు, ఉమ్, మన యొక్క ప్రతి నడక, మన యొక్క ప్రతి ఒక్క మన ప్రవర్తన ఎలా ఉంది అనేది. కాబట్టి వారములో ఎలా నడిచామయ్యా అని చెప్పేసి మరి వాక్యంలో సరితూసుకుంటూ ఉంటాం. అవునండి. కాబట్టి మరి ఎంతమంది మరి నాతో పాటు కూడా మరి చేరి ప్రభువు మనందరికీ కూడా కృప ద్వారా రక్షణను అనే ఉమ్, మార్గమును చూపించి మరి ఇతరులను కూడా రక్షణలోనికి నడిపించండి మీ మాదిరి అని చెప్పేసి మరి ఉమ్, మనల్ని పిలుచుకున్న ప్రభువుని స్తుతిస్తున్నారు చెప్పండి. కాబట్టి మరి ఉమ్, మనందరికీ తండ్రి మన రక్షకుడును మన ప్రియ ప్రభువు యేసుక్రీస్తు శుభనామమున మరి మీ అందరికీ కూడా ఉదయకాలం ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి అందరం కూడా నమ్మకముగా ఉమ్, మరి పనిచేస్తున్నామా ఉమ్, అనేది, మరి ఎక్కడ పనిచేస్తున్నామా అని అంటే మరి ఉమ్, ఈ లోకము అనేది వ్యవసాయములాగా మనకు మరి దేవుడు ఇస్తే కనుక ఈ లోకములో మరి ఏమి దున్నుతున్నాము, ఉమ్, మరి లోకము అనేది ఏ విధంగా ఉంది, ఉమ్, అది మరి అత్యాస, దురాశ, ఉమ్, అలాగనే అవినీతి, అంధకారము, ఉమ్, అపనమ్మకము, మరి అట్లాగనే అవిశ్వాసము, వీటన్నిటిలో కూడా విత్తబడిన విత్తనాలతోటి పెరిగి ఉన్న పొలము. ఉమ్, అవును, వాటన్నిటిలో కూడా మనల్ని ప్రత్యేకంగా పిలుచుకున్న ప్రభు మరి మనము మరి ఆయన వల్లనే వినయము, విధేయత, నీతి, ఉమ్, మరి నమ్మకము, అట్లాగనే మరి ఉమ్, విశ్వాసము, మరి అట్లాగనే శాంతి, సమాధానము, ఉమ్, మరి అట్లాగనే పరిశుభ్రత మనము మరి ఉమ్, కలిగి పరిశుద్ధత ఆ, కలిగి ఉమ్, మరి ఆ పెరిగి ఉన్న ఆ కలుపులో కూడా మనము అనేది పెరిగి నమ్మకము అయిన దాసులుగా మరి ఉమ్, ప్రభు చెంతకి మరి ఉమ్, ప్రతిసారి కూడా వెళ్ళినప్పుడు అయ్యా ఎలా ఉన్నాను అని చెప్పేసి తూచుకుంటూ ఉంటాం. అవునా? మనందరికి కూడా దేవుడు తలాంతులు ఇచ్చారండి. ఎంత మంచిగా పాటలు పాడుతూ ఉంటారు, ఎంత మంచిగా వాక్యం చెబుతూ ఉంటారు, ఎంత మంచిగా మరి ఉమ్, ఆ వాయిద్యములు వాయించటం కానీ, ఎంత మంచిగా రచనలు రచించటం కానీ, ఎంత మంచిగా విధేయతగా మరి ఇతరులకు పంచిపెట్టడంలో కానీ, ఎంత మంచిగా ఉమ్, మరి దేవుడిచ్చిన ప్రతిది కూడా అది దేవా మరి ఇది ఉమ్, నా అనేది కాకుండా మా అందరికీ నాయన ప్రభ అనేదిగా మనం ఎప్పుడు కూడా మరి నమ్మకంగా ఉన్నప్పుడు బళా అని చెప్పేసి ఆయన నోటి నుంచి ఉమ్, మనము అనిపించుకోవటము అది ఉమ్, ప్రయాస అని అనుకోవటం లేదు, కానీ అది ఎప్పుడు కూడా మనం భాగ్యం అనుకుంటుంటాం. ఎందుకంటే ప్రయాస అనుకుంటే పని చెయ్యలేం, కానీ అది భాగ్యము. దేవుడు ఈ ప్రభువు అనే ఉమ్, ఆ రక్షకుడైన యేసుక్రీస్తుని ఎరిగిన వారము ఇంకా ప్రత్యేకించబడి మరి పొలము అనే లోకములో మేము ప్రత్యేకతను ధరించుకొని ఉమ్, మరి పనిచేస్తూ ఉన్న తలాంతులనే ప్రభు ఇచ్చిన తలాంతులను మరి మా అనే స్వలాభాపేక్ష కాకుండా మరి ఇతరుల కోసం వినియోగించుకోవటానికి ఉమ్, మరి ఈ లోకమును దున్నటం నాకు ఉమ్, మరి ఉపయోగించుకుంటున్నాము. కాబట్టి మరి మనమందరం కూడా మరి ఉమ్, ప్రభు సన్నిధిలో నిలబడే సమయం ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి సన్నిధి అనని మరి మనం వెళుతూ ఉంటాము ప్రభు దగ్గరికి. ఆ, అందులో ప్రతిసారి, ప్రతిరోజు, ప్రతి గంట కూడా మరి ఉమ్, ఈ వ్యవసాయంలో, ఈ పొలంలో, ఉమ్, ఈ లోకంలో ఏ విధంగా మేము నాయన ఉమ్, మరి మీరు ఇచ్చినవి మేము ఫలించుచున్నాము అని అడుగుతున్నారా లేదా చెప్పండి. మరి బళా మంచి నమ్మకమైన దాసుడా, ఉమ్, మరి కొంచెంలో కూడా నువ్వు నమ్మకంగా ఉన్నావు అని చెప్పేసి మనం మరి అనిపించుకోవాలి ఉమ్, అని మరి మనందరి ఆశ అయి ఉండాలి. ఎందుకంటే మరి మత్తయి సువార్త ఇరవై ఐదులో మరి ఈరోజు వాక్యము బళా నమ్మకమైన మంచి దాసుడా, మరి నీవు ఈ కొంచెంలో కూడా నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందుదువు అని అతనితో చెప్పారట. కాబట్టి మరి ఆ, ఆ నమ్మకం అనేదండి అది దానికి మనకు ఉమ్, మరి ఆ, ప్రభు యొక్క రాజ్యము దాని యొక్క పిలుపులో మరి అది ఉమ్, ఆహ్, మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో! కొంచెమే హ్మ్, ఇప్పుడు నా దగ్గరుంది ఇంతే కదా! ఆహ్, ఇది నాకు ముందు నేను ఉపయోగించుకుంటే ఆ తర్వాతకి ప్రభు హ్మ్, ఎక్కువగా ఇస్తే దాన్ని ఇద్దాము అని అని అనుకోకుండా మన దగ్గరున్న అది చిన్న హ్మ్, ఆ కొంచెం అయినా కూడా దాన్ని ఏ విధముగా హ్మ్, ప్రభు నామం కోసం, ప్రభు రాజ్యం కోసం, ప్రభు యొక్క మహిమ కోసం ఉపయోగిస్తున్నాము అనేది హ్మ్, మరి మనమందరం కూడా మరి హ్మ్, ఆ ప్రభు మన్నన పొందుకోవటానికి, ప్రశంస పొందుకోవటానికి తాపత్రయపడదాం. ఎందుకంటే చాలాసార్లు అనుకుంటూ ఉంటాము, ఈ కొద్దే కదా, దీంట్లో ఏముందిలే అన్నట్టు అనుకుంటూ ఉంటాం. కానీ ఎంత కొంచెము అనేది చూసుకుంటే మరి విధవరాలు హ్మ్, మరి తన దగ్గరున్న రెండు కాసులు ఆ, ఉంటే కూడా అవి కూడా సమర్పించి వేసిందంట. హ్మ్. వేసినప్పుడు మరి అక్కడ నిలబడి ఉన్న హ్మ్, మరి ప్రభువు ఇతరులకు చెబుతూ ఉన్నారంటే ఏమనంటే, ఇదిగో మీరందరూ ఉన్న అంతటిలో కొంచెం ఇచ్చారు, కానీ ఈ పేద విధవరాలైన ఈమె తనకున్న సమస్తములో మరి మొత్తం కూడా కానుకగా వేసింది. కాబట్టి మరి ఆమె ఇచ్చిందే హ్మ్, మరి అది ఆ పరలోకపు తండ్రికి ఎక్కువగా ఇచ్చినట్లు, అంటే సంపూర్ణంగా ఇచ్చినట్టుగా అని చెప్పేసి ఆయన చెప్పారు. కాబట్టి మనం కూడా మరి హ్మ్, ఆహ్, ఎంతో అనని ఆ, ఉన్న దాంట్లో కొంచెంగా ఆ, ఇస్తూ మనం తృప్తి పడుతున్నామా లేదా? మనకున్న కొంచెములో ఆ కొంచెమైనా కూడా హ్మ్, మరి అది మనకు ప్రభువు ఇచ్చింది. అది మొత్తం కూడా ఒక్కొక్కసారి హ్మ్, మరి ప్రభు అడిగిన చోట మరి హ్మ్, ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామా హ్మ్, అనేది కూడా మరి హ్మ్, అది నమ్మకం అన్నమాట. ఎందుకంటే ప్రభువు మీద నమ్మకం పెడుతున్నాము, అది మనకు హ్మ్, ఎంతో సంతోషంలో, సమాధానంలో, కనికరంలో, రక్షణలో మరి హ్మ్, విస్తారంగా తిరిగి వస్తుంది. హ్మ్, కాబట్టి ఇంకెక్కడైనా బ్యాంకుల్లో వేస్తే అబ్బా అక్కడ అదిగో ఆ కెనరా బ్యాంకులో హ్మ్, ఆహ్, రెండున్నర ఇస్తున్నారంట, లేకపోతే ఇదిగో ఆంధ్ర బ్యాంకులో స్విచ్ చేసుకుందాము మన సేవింగ్స్, హ్మ్, ఎందుకంటే అక్కడ ఇదిగో మరి టూ పాయింట్ ఎయిట్ నైన్ ఇస్తున్నారంట అని, లేకపోతే అట్లా అంటే రెండు దగ్గర దగ్గర మూడు ఇస్తున్నారంట అని అనగానే అక్కడికి వెళ్ళి అక్కడికి స్విచ్ చేసేసుకుందామని చెప్పేసి ఆలోచన పడుతూ ఉంటాం. అవునా? కానీ మరి మన ప్రభు దగ్గర అది చిన్నదైనా కూడా దాంట్లో నమ్మకంగా ఆయన కోసం పనిచేసినప్పుడు ఆయన దగ్గర నుంచి మనము ఈ లోకధనము కాదు కానీ ఆ పరలోక ధనం సంపాదించుకుంటాం కదా. కాబట్టి మరి చిన్న దాంట్లో బలా మరి నమ్మకమైన దాసుడా అని అని అనిపించుకోవటానికి ప్రయాసపడదామండి అని కోరుకొనుచు మరి ప్రభునామాన మీ అందరికి కూడా మరి ఉం, మరి వందనాలు చెల్లించుకొంచు ప్రభు మనందరినీ కూడా ప్రశంసించే ఉం, రోజులు రావాలని అందరం కూడా ఉం, మరి బళా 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 అని అని అనిపించుకోవాలని కోరుకుంటాం కదా. కాబట్టి మరి ఉం, నమ్మకముగా ఉండటం నేర్చుకుందాము. అది చిన్న దాంట్లో అయినా ఉం, నమ్మకం చూపించినప్పుడు అది మనకు ఎంత ఇచ్చినా కూడా నమ్మకం అనేది మనల్ని వదిలిపోదు. కాబట్టి మరి ప్రభువు మన కోసం నమ్మకముగా ఈ లోకానికి వచ్చి తన సమస్తము, తన చివరి రక్తబొట్టు రక్తపు బొట్టు కూడా మన కోసం నమ్మకముగా ఇచ్చిన తండ్రి కదా. కాబట్టి మరి ఆయనను బట్టి మనం కూడా నమ్మకంగా ఒకరి ఎడల ఒకరము మరి ఉమ్, ప్రయాస అని అని అనుకోకుండా, ఉమ్, అత్యాస అనే ఉమ్, ఆ దురుద్దేశంలోనికి వెళ్ళిపోకుండా, ఉమ్, మరి లోకంలో ఆయన పిలిచిన పనులను మరి నమ్మకంగా చేస్తూ ప్రభువు యొక్క మన్ననను పొందుకుందామని మరి సెలవు తీసుకొనుచు మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో మీ రజిత.